అందరికీ నమస్కారం అండి. Welcome to Sahar Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు టిఫిన్లా చేసుకోవచ్చు, లేకపోతే స్నాక్ అయినా చేసుకోవచ్చు. ముందుగా 2 మొక్కజొన్నలు తీసుకోవాలి. ఇవి నార్మల్ స్వీట్ కార్న్స్ కాదండి, నాటు మొక్కజొన్నలు. బాగా లేతవి కాకుండా అలా అని బాగా ముద్రి కాకుండా మీడియంని తీసుకోవాలి. బాగా లేతవైతే మనం మిక్సీ వేసినప్పుడు వాటర్ ఎక్కువ వచ్చేసి పిండి ఎక్కువ పడుతుంది. బాగా ముదిరివి అయితే ఒక 1 అవర్ పాటు నానబెట్టి తీసుకోవాలి. మొక్కజొన్నల్ని చక్కగా ఒలిచేసుకుని కొద్దిగా అల్లం, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. వీడియోలో చూపించినట్టు కొన్ని మొక్కజొన్న గింజలు పక్కకు తీసేసి మిగతావన్నిటిని మెత్తగా మిక్సీ వేసుకోండి. తర్వాత మిగతా మొక్కజొన్న గింజలు కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక 2 పల్సులు ఇస్తే సరిపోతుంది. అసలు వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, మొక్కజొన్న నుంచి వచ్చే వాటరే సరిపోతాయి. ఇప్పుడు మొక్కజొన్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని శనగపిండి, బియ్యపిండి వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఎంత వేయాలని కొలత ఏమి ఉండదండి. మీకు మొక్కజొన్న ఫ్లేవర్ ఎక్కువగా తెలియాలనుకుంటే తక్కువ వేసుకోండి, లేకపోతే 2 మొక్కజొన్నలకి శనగపిండి ఒక కప్పు, ఒక కప్పు బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. మీరు బియ్యపిండి శనగపిండి ఎంత వేసినా ఈక్వల్గా వేసుకోవాలి, అప్పుడే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు పిండి కానీ ఎక్కువగా వేసుకుంటే ఇంకా వాటర్ కూడా యాడ్ చేయాల్సి వచ్చింది. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తో గారెలాగా చేసుకుని వేసేసుకోవచ్చు, లేకపోతే ఒక పాలిథీన్ కవర్ తీసుకుని దాని మీద గారెలు చేసుకుని వేసుకోండి. స్వీట్ కార్న్తో చేసిన గారెలకి నాటు మొక్కజొన్నలతో చేసిన గారెలకి చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి గారెలు వేసుకోవాలి. రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. ప్లేట్ పైన 2 టిష్యూ పేపర్లు వేసి ఈ గారెల్ని వేయండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్లు పీల్చేస్తాయి. అంతేనండి, వేడివేడిగా మొక్కజొన్న గారెలు రెడీ అయిపోతాయి. చట్నీతో తినొచ్చు, మీకు నచ్చితే కెచప్తో అయినా తినొచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే మా Sahar Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.